లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఎల్ఐసి మనుగడ సాధిస్తుందంటే అది కేవలం ఎల్ఐసిపై ఉన్న నమ్మకమేనని దేవరకొండ మున్సిపల్ చైర్మన్ అల్లంపల్లి నరసింహ అన్నారు. ఎల్ఐసి అరవై ఎనిమిదవ వార్షికోత్సవంలో భాగంగా సోమవారం దేవరకొండ ఎల్ఐసి బ్రాంచ్లో జరిగిన వార్షికోత్సవ కార్యక్రమాన్ని దేవరకొండ బ్రాంచ్ లియాఫీ అధ్యక్షులు సఫవత్ నిరంజన్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. Municipal chairman Allampalli Narasimha, S B S M Ramu Chauhan ఏజెంట్లతో ఎల్ఐసి డీఓలు, కార్యాలయ సిబ్బందితో కలిసి ప్రారంభ జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ శాలువతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రైవేట్ కంపెనీలతో పోటీ పడుతూ దేశవ్యాప్తంగా బ్రాంచ్లతో పాటుగా కోట్లాది రూపాయల వ్యాపారం, వేలాది ఏజెంట్లతో సంస్థ ప్రజలకు సేవలందిస్తుందని తెలిపారు. Senior branch manager S Ramu Chauhan మాట్లాడుతూ నేటి సమాజంలో అరవై ఎనిమిది సంవత్సరాలుగా ఎక్కడ ఎలాంటి అవకతవకలు లేని సంస్థగా ప్రజలకు, పాలసీదారులకు సేవలు అందిస్తూ ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో branch senior branch manager S Ramu Chauhan, లియాఫీ branch అధ్యక్షులు సపోవట్ నిరంజన్, లియాఫీ ఆల్ ఇండియా నాయకులు గాజుల రాజేష్, సౌత్ సెంట్రల్ జోన్ కోశాధికారి బుడిగ వెంకటయ్య, డివిజన్ నాయకులు అహ్మద్ పాషా, గుణమణి వెంకటేశ్వర్లు, అనపటి లక్ష్మయ్య, ప్రధాన కార్యదర్శి పల్స శంకరయ్య, కోశాధికారి నోముల రాములు, ఉపాధ్యక్షులు K Makatlal, B Satyanarayana, D Venkatareddy, L Yadaiah, Clear, B Mallesham, K Pandu, V Srinivas, G Raju, Dev Singh, Phul Singh, Johnny, Sivalalu, Kriya agents M Saidulu, A Suresh, A Padma, Sitaram, Jyothi Basu, M Venkataiah, A O C అధ్యక్షులు కొలకపల్లి రమణ్, ప్రధాన కార్యదర్శి మలిగిరెడ్డి పర్వతరెడ్డి, ఏజెంట్స్ తదితరులు పాల్గొన్నారు.
మన ఎస్బీఐ గారిని జ్యోతి ప్రజ్వలన చేసి రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా నెక్స్ట్ మొట్టమొదట ఈరోజు క్యాష్ కౌంటర్లో కస్టమర్ మన దేవుడు, కస్టమర్ లేని మన ఎల్ఐసి ఉండదు. కాబట్టి యాదయ్య గారు కస్టమర్ ఎక్కడున్నా దయచేసి ముందుకు రావాల్సిన రిక్వెస్ట్ చేస్తున్నాము. యాదయ్య
యాదే కాదు,
ఫస్ట్ డిస్ట్రిక్ట్ కస్టమర్ యాదయ్య,
యాదే కదా సార్. ఆయన సోషల్.
మిమ్మల్ని ఎప్పటికీ మేము మర్చిపోము, ఎందుకంటే మీరు డివిజన్లో థర్డ్ పొజిషన్ ఉన్నారు ఇప్పుడు ఈ రోజుకి. చాలా గ్రేట్ సార్ మీరు. క్లియర్ దెబ్బ సపోర్ట్ కొట్టారు కొంచెం మోటివేషన్. దాని తర్వాత గాజుల రాజేష్ అన్నను జ్యోతి ప్రజ్వలన చేసిన మన ఆల్ ఇండియా జోనల్ ట్రెజరర్ మన వెంకటన్న గారికి జ్యోతి ప్రజ్వలన చేసిన రిక్వెస్ట్ చేస్తున్నాము. దాని తర్వాత మన రామన్ సారు, రామన్ సార్కి జ్యోతి ప్రజ్వలన చెప్పండి. చాలా తక్కువ అయిపోయింది, ఏం లేదు అసలు.
Very good. Chairman, municipal commissioner Shri Allampalli Narasimha గారికి hearty welcome, hearty welcome sir on the occasion of sixty eight years.
Okay okay.
మిత్రులకు అందరికి సహకరించబడుతున్నాం. Thank you sir. మన ఎల్ఐసి బర్త్ యానివర్సరీ సందర్భంగా మన గౌరవనీయులు, పెద్దలు, పూజ్యులు, ఆర్యవైశ్య ముద్దుబిడ్డ అల్లంపల్లి నరసింహ సార్ గారికి on behalf of L I C family తరపు నుంచి సార్కు గ్రాండ్ welcome చెప్తున్నాం సార్. మీరు రాక మా ఎల్ఐసికి ఒక పౌర్ణమైందని భావిస్తున్నాము. మీ యొక్క సర్వీస్ మాకు బాగా తెలుసు. మీ గురించి మేము చాలాసార్లు మీ పేపర్లో కానీ అక్కడ చూశాము. మీరు ఒక ఉన్నత స్థాయిలో మీరు ఏ విధంగా అంటే ఒక ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎవరైనా సరే మీరు అసెస్ చేసే స్థాయిలో ఉన్నారు అంటే మీరు చెప్పే వ్యక్తికే ఈ దేవరకొండ ఏరియాలో మిమ్మల్ని మిమ్మల్ని కాదని ఎవరు ఎమ్మెల్యే సీటు మిమ్మల్ని కాదని ఎవరు రారు. మీరు లాస్ట్ టైం మీరు చెప్పినట్టుగా ఫలానా ఎక్స్కి ఇస్తే ఈసారి ఓడిపోతారని చెప్పారు, అదే విధంగా జరిగింది. కాబట్టి మీరు మొత్తం మీరు గ్యాదర్ చేసినట్టు, మీరు మొత్తం సర్వే చేసినట్టుగా ఆపోజిట్ వ్యక్తి ట్వంటీ ఫైవ్ థర్టీ థౌసండ్ గెలుస్తా అంటే అదే విధంగా జరిగింది సార్. మీ గురించి నేను చాలా చూశాను, చాలా చదివాను అనుకుంటున్నాను. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమానికి మన మున్సిపల్ చైర్మన్ రావడం నిజంగా మనకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము.
ఈ సందర్భంగా విచ్చేసిన నా మిత్రుడు, ముఖ్య అతిథులు మన మున్సిపల్ చైర్మన్ గారు ఆలంపల్లి నరసింహ గారు, అదేవిధంగా మరో మిత్రులు మన ఎస్బిఎం రాము చౌహాన్ గారు, కార్యాలయ సిబ్బంది, డెవలప్మెంట్ ఆఫీసర్స్, ఏజెంట్ మిత్రులందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, నిజంగా అరవై ఎనిమిది సంవత్సరాలు కానీ ఆర్థికంగా సంస్థ అందరూ ఎదిగినాం. సంస్థకి పిల్లర్స్ అనే వాళ్ళమే ఎదగలేకపోతున్నాం. మా కోరికలు అట్టడుగున ఉన్నాయి. వాటి కోసమే హార్నిషలు కృషి చేస్తున్న మీ అందరి తరఫున నేను, మనకు గ్యారంటీ లేదు, మన ఇన్కమ్కి గ్యారంటీ లేదు, అందరికీ గ్యారంటీ ఉన్నది, ప్రతి ఎంప్లాయీకి ఉన్నది, ఇందులో పనిచేసే ప్రతి ఒక్కరికి ఉన్నది గ్యారంటీ. కానీ మన ఏజెంట్ వ్యవస్థకే గ్యారంటీ ఇన్కమ్ లేదు, గ్యారంటీ ఇన్సూరెన్స్ లేదు మనకి. అసలు ఇన్సూరెన్స్ చేసే వాళ్ళం మనం, మన ఏజెన్సీ గ్యారంటీ ఇన్సూరెన్స్ లేదు. ఒక్క గ్రూప్ ఇన్సూరెన్స్ ఉన్నా ఆ గ్రూప్ ఇన్సూరెన్స్ కూడా అందరికీ లే, డబ్బులు మనమే కట్టుకోవాలనే ఒక సంకల్పం కాజ్ తోటి చాలామంది వెనుకబడి ఉన్నాం. నా ఉద్దేశం ప్రతి ఒక్క ఏజెంట్ మిత్రుడు, ప్రతి ఏజెంట్ మన పిల్లరే, కార్పొరేషన్ పిల్లరే. ప్రతి ఏజెంట్కి ఒక అటెండర్తో సహా పెన్షన్ వస్తుంది జీవితాంతం. మనకి ఏది లేదు. మా బాధలు చెప్పుకోలేని దీనావస్థ, అన్ని వర్గాలు అన్ని రకాలుగా అన్ని రకాలుగా ఉన్నారు. మాకైతే మేము వ్యాపారం లేక, వ్యాపారం చేసిన రోజులే పండుగ రోజులు, వ్యాపారం చేయకపోతే మా పరిస్థితి మమ్మల్ని ఇక అంత దీనస్థితులు ఉండే. మేము ఈ వీటి గురించి పోరాటం చేస్తున్నాం. నిజంగా ఈ మోదీ ప్రభుత్వంలో ఒక గొప్ప ఆలోచన సంకల్పం ఏముందంటే ప్రతి ఒక్క రంగానికి పెన్షన్ ఇవ్వాలి, పెన్షన్ ఏ విధంగా ఇవ్వాలనే సం సంకల్పంతో మోదీ గారు ఉన్నారు. ఆ సంకల్పంతో మీరు కూడా మీ మీ ఆలోచనలు నాకు ఇస్తే మాత్రం రీసెంట్లీ ఆర్టీసీ కార్పొరేషన్కి పదిహేను వేల నుంచి ముప్పై వేల వరకు పెన్షన్ ఇవ్వాలి టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత రిటైర్ అయిన ఎంప్లాయీ అందరికీ అనేది ఒక జీవో వచ్చింది. దాని ఆధారంగా మనం కూడా వాళ్ళకు ఒక కాజ్ పెట్టారు, మినిమం ఫైవ్ ల్యాక్స్ డిపాజిట్ చేయాలి. ఫైవ్ ల్యాక్స్ డిపాజిట్ చేస్తాం, ముప్పై వేలు రావడం అంటే కదా పెన్షన్ మజాగా. అది గొప్ప అదృష్టంగా భావిస్తాను. మీరంతా నా వెన్నంటే ఉన్నారు, తప్పకుండా మీ తరఫున నేను పోరాడుతున్నాను, ఆ జీవోలు చేస్తున్నాను. తప్పకుండా ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ thank you.
ఒక అరవై ఏడు సంవత్సరాల క్రితం ఐదు కోట్ల రూపాయలతో స్థాపించిన వ్యవస్థని ఇవాళ ఒక దేశాన్ని శాసించే విధంగా ఒక దేశ బడ్జెట్ కన్నా నాలుగైదు అంతలు యాభై రెండు యాభై మూడు లక్షల కోట్ల వ్యాపార ఆస్తి స్థిరాస్తులతో ఇవాళ ఎల్ఐసి వ్యవస్థ ఉన్నది ఆస్తులంటే మరి వాళ్ళందరికీ
తీసేసి మాట్లాడండి.
మరి దీనికి పిల్లలు లాంటి వాళ్ళు ఏజెంట్లే, డెవలప్మెంట్ ఆఫీసర్లు,
సేల్స్
డెవలప్మెంట్ ఆఫీసర్ల కృషి వాళ్ళది, మరి ఏజెంట్లు కూడా. ఎందుకంటే డెవలప్మెంట్ ఆఫీసర్కు ఏజెంట్లకు అనుసంధానం. వాళ్ళు ఒక ఏజెంట్ ఎన్నుకుంటే ఒక ఏజెంట్ ఎక్కువ చేస్తాడు, ఒక ఏజెంట్ తక్కువ చేస్తాడు. మరి తక్కువ చేసిన ఆయన కానీ ఎక్కువ చేసిన ఆయన కానీ వ్యాపార పరంగా వాళ్ళందరినీ కలుపుకొని పోయి మరి ఎంతోమంది మీకన్నా ముందర ఉన్న వాళ్ళు కూడా ఏజెంట్లు కానీ డెవలప్మెంట్ ఆఫీసర్లు కానీ అందరూ కూడా అధికారులు అందరూ కూడా పనిచేసారు కాబట్టి ఈనాడు ఈ వ్యవస్థ ఇన్ని లక్షల కోట్లకు ఎదిగిందని చెప్పి మనం చెప్పక తప్పదు. ఇవాళ ఈ జాగా ఇవాళ నేను కూడా ఇందులో ఒక వాటా, చిన్న వాటా ఉంది. ఈ జాగా మీద ఆరు లక్షల రూపాయలకు ఈ జాగా ఎల్ఐసి వాళ్ళకి ఇచ్చిన ఆ రోజు. ఇవాళ దీని విలువ సుమారుగా పది కోట్లు అనుకుంటా నేను. అయ్యాల ఆరు లక్షలకు ఇచ్చిన జాగా ఇవాళ పది కోట్ల రూపాయలకు. ఎందుకంటే
సేమ్ ప్లేస్ అవుతుంది.
ఆ రోజు పదిహేను ఫీట్ల వెడల్పు, అరవై ఫీట్ల పొడవుతోటి ఇరవై వేల రూపాయలకు షాప్ లెక్క అమ్మింది మొత్తం. మరి ఇవాళ కోటి రూపాయలు అయింది. ఇరవై వేల రూపాయల జాగా ఇవాళ కోటి రూపాయలు ఈ ఏరియాలో పనిచేస్తుంది. అదంతా ప్రభుత్వ మన
అది వదిలేసేయండి.
అంతా పోతా ఉంటే పెరుగుదల వస్తూ ఉంది. మరి వెంకటయ్య గారు కానీ రాజేష్ అన్న గారు కూడా, వెంకటయ్య గారు అప్పుడు పస్నూరు సొంత ఊరు, అప్పుడు దేవరకొండ కాన్స్టిట్యున్సీకి అటాచ్గా ఉండేది పస్నూరు, వెంకటపేట. ఇప్పుడు కూడా వెంకటపేట ఉంది కానీ ఆనాడు పస్నూరు కొన్ని గ్రామాలు మునుగోడు కాన్స్టిట్యున్సీ ఆనాడు ఉన్న దాంట్లో దేవరకొండ కాన్స్టిట్యున్సీ ఉన్నప్పుడు వెంకటయ్య గారు ఇట్లా అప్పుడు మేము టీడీపీలో ఉన్నప్పుడు బాగా బ్రహ్మాండంగా పనిచేసారు. మరి తొంభై తొమ్మిదిలో రామ్ చౌహాన్ గారు కూడా ఆనాడు వచ్చే గారు టికెట్ ఇచ్చినప్పుడు నాకు కూడా టికెట్ కావాలని చెప్పి కానీ ఎవరికి ఏది అది రాసి పెడితే అది తప్పదు, అది తప్పించుకోలేము. మరి మీరందరూ కూడా ఇవాళ ఇంతమంది ఇరవై ఒక్క లక్ష మంది ఏజెంట్లు, పద్ పద్నాలుగు లక్షల మంది ఏ ఏజెంట్లు, ఇరవై ఐదు వేల బ్రాంచులు, మరి యాభై ఐదు లక్షల కోట్ల స్థిరాస్తులు స్థిరాస్తులు అన్నీ కూడా మరి వ్యవస్థకు అంటే చాలా పెద్దది, సంతోషించే విషయం. మరి ఎవరమైనా ఇవాళ రామ్ చవాన్ గారు కావచ్చు, ఇవాళ దేవరకొండలో ఆలంపల్లి నరసింహ గారు చైర్మన్ కావచ్చు, రాజేష్ గారు పోస్ట్లో ఉన్నప్పుడు ఎవరో ఉన్న వ్యవస్థలో వాడిది నాది ఉన్న రోజు చాలా మంది ఏమనుకుంటారంటే ఇది అయిపోయింది, రెండేళ్ళు ఏదో నేను గడుపుకొని పోదామని పోతే పోవచ్చు. ఉద్యోగస్తులు దానికి ఏం లేదు, వాళ్లకు చేసినా అంతే వస్తుంది, చేయకున్నా అంతే వస్తుంది. కానీ ఈ వ్యవస్థ నాది, నేను ఎక్కడ ఉన్నా నేను చెయ్యాలి, ఈ దీన్ని అవుట్ డెవలప్మెంట్ చేస్తేనే నాకు నా వ్యవస్థ బాగుంటేనే బాగుండాలనే ఆలోచన ఆ వ్యక్తిలో ఉన్నప్పుడే ముందర పోయేదాకా వస్తుంది. ఇవాళ నేను చైర్మన్ గెలిచిన ఐదేళ్ళు నేను చేస్తే చేయ, గెలిచినా అయిపోయింది, ఇంట్లో కూర్చుని నన్ను అడుగుతలేవారు నువ్వు. కానీ మళ్ళీ ఓట్లకు పోయినాడు జనం అడుగుతారు, నువ్వేం చేసినా అడుగుతారు. కానీ ఎవరం కానీ ఏ స్థాయిలో ఉన్నా కానీ ఇవాళ ఏజెంటే కావచ్చు, ఆయన పని ఇచ్చిపెట్టుకొని ఒక్క పాలసీ కావాలంటే ఒక పదిహేను సార్లు ఆయన ఇంటికి తిరగాలి. ఏది మనసు పెట్టుకో ఎవరైనా చేయగలుగుతారు అనుకుంటే ఏం సత్యనారాయణ అంతేనా? పదిహేను సార్లు ఇంటికి తిరిగి బండి వేసుకొని తిరిగి చేస్తేనే చేసేది కష్టం.